హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇట్లా క్రెయిన్ సపోర్ట్తో రాళ్ళుని లాక్కొని పోతా ఉంటారు. ఇది మ్యాన్ పవర్, మనిషే ఆపరేటింగ్ చేస్తాడు. ఇది మనం లోడింగ్ ఎక్కడ చేసినా సరే కూడా ఇది ఖచ్చితంగా అయితే ఉంటుంది ఇటువంటి క్రెయిన్. ఎందుకంటే బండ్లు లిఫ్ట్ చేయాలంటే మనుషుల వల్ల అయితే కాదు. ఇట్లాగా లారీలు ఏంటంటే బండ్లు ఎక్కి తీసుకొచ్చి తోసేస్తారు. వీళ్ళు ఏంటంటే క్రెయిన్ చూడండి, ట్రాక్ క్రెయిన్ ట్రాక్ ఇట్లాగా ఉంటుంది. దాన్ని లేపుకొని అక్కడ బ్లేడ్ కాడ తీసుకెళ్తుంది. చూడండి, బ్లేడ్ కాడ చూపిస్తాను చూడండి. ఇది వచ్చి బ్లేడు కటింగ్ ఎట్లా చేస్తుందో. వాటర్ సహాయం, వాటర్ ఉండాలి కదా, లేదంటే అది బ్లేడు హీట్ అయిపోతుంది ఎక్కువ. ఇంకో పాత బ్లేడ్, పాత బ్లేడ్ పక్కనే ఉంది. అంటే ఇక్కడ పోతే ఏంటంటే రెండు ఉన్నాయి బ్లేడ్లు ఇక్కడ. ఇక్కడ మనం వచ్చిన దగ్గర ఈ రాయి చూడు ఎట్లా కటింగ్ అయ్యిందో, మధ్య మధ్యలో గీతలు గీతలు ఉన్నాయి కదా ఈ బండకి. ఇది కటింగ్ అయింది, కటింగ్ అయి ఉంటుంది. అండ్ సెకండ్ వన్ ఇక్కడ ఒకటి, ఆడొకటి ఉంది చూడండి. వాటర్తో ఎట్లా కటింగ్ అవుతుందో, స్మూత్గా కటింగ్ అవుతుంది.